ఈరోజు మనం స్త్రీ కన్నీటికి కారణమైన వారు దర్శించవలసిన క్షేత్రం గురించి మన ముప్పై రోజుల దేవాలయ యాత్రలో భాగంగా పన్నెండవ రోజు పన్నెండవ ఆలయం గురించి తెలుసుకుందాం. అదే స్థానేశ్వర స్వామి వారి ఆలయం. తమిళనాడులో కన్యాకుమారి నుండి పదమూడు కిలోమీటర్ల దూరంలో సుచీంద్రంలో ఉన్నది ఈ ఆలయం. ఈ క్షేత్రంలో బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులు ఏకమూర్తిగా వెలిసి ఉన్నారు. కన్యాకుమారిని వివాహం చేసుకోవాల్సిన శివుడు ఇక్కడ స్థానేశ్వరుడై వెలిసి బ్రహ్మచర్యాన్ని పాటిస్తున్నాడు. పురుషులకు దోవతి లేదా లుంగీతో మాత్రం ప్రవేశం ఉంటుంది ఇక్కడ. స్త్రీలు సాంప్రదాయ దుస్తుల్ని మాత్రమే ధరించాలి. ఒక స్త్రీ కన్నీటికి కారణమై గౌతమ మహర్షిచే శాపగ్రస్తుడైన ఇంద్రుడు నిత్యం అర్ధరాత్రి సమయంలో సలసలా కాగే నేతిధారలో నడిచి వచ్చే ప్రభాత సమయం వరకు త్రిమూర్తులను సేవించి శుచిమయమయ్యాడు. తత్కారణంగానే ఈ క్షేత్రానికి సుచీంద్రమని పేరు వచ్చింది. మరి తెలుసుకున్నారు కదా, మరొక వీడియోలో మరొక ఆలయం గురించి మనం తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరి మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు కావాలనుకుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.